నమస్తే మేడం. మేడం చూస్తున్నారు రైతులకి కొంతమంది ఇరవై ఆరు పంటలకి గిట్టుబాటు ధర లేదంటున్నారు. ఒక పక్క సినిమా డేట్లు పెంచమని చెప్పి జీవో పాస్ చేయడానికి ప్రభుత్వం ఎలా చూస్తుంది?
ముఖ్యంగా రైతుల విషయంలో చెప్పాలంటే సీతానగరం మండలంలో నూట యాభై మందికి రైతులకు ఇంకా అమౌంట్లు కూడా పడలేదు. మాకు అక్కడ థియేటర్స్ రెండు ఉన్నాయి. టికెట్ ధరలు వాళ్ళ సినిమాల్ని బాగా హైలైట్ చేసుకోవడం కనుక రెండు వందల నుంచి ఐదు వందలు, బ్లాక్లో కూడా ఐదు వందలని కూడా అమ్ముతున్నారు స్టార్టింగ్లోని. ఇంత దారుణంగా ఉన్నదంటే ప్రభుత్వం తీరుని తీవ్రంగా ఖండిస్తున్నాం. రైతులు అయితే చాలా సమస్యలు ఎదుర్కొంటున్నారు. నిన్న కూడా కాకినాడలో ర్యాలీ కూడా చేశారు మొత్తం మొత్తం అందరూ కూడా కలెక్టరేట్కి వెళ్ళి న్యూస్ వచ్చి ఉంటుంది. అంటే స్టేట్ వైడ్గా రైతులు ఎంత ఇబ్బంది పడుతున్నారు అనేది వాళ్ళకి తెలుసు. చాలా రైతులు సమస్యలు ఎన్నుకుంటున్న ఎదుర్కొంటున్నారు. ఇంకా వాళ్ళకి రావాల్సిన అమౌంట్లు కూడా చాలా పెండింగ్లు ఉన్నాయి. అవన్నీ దృష్టిలో పెట్టుకుని ఈ రెడ్ బుక్ రాజ్యాంగం కేసులు పెడతాం కాకుండా ప్రజల మీద దృష్టి పెట్టి రైతులకు న్యాయం చేస్తే దేశం బాగుంటుంది, ప్రజలు బాగుంటారని చెప్పి నేను మనవి చేస్తాను.
చూస్తున్నారు మేడం, chandrababu naidu గారు కూడా మాట్లాడుతూ ఆరు సూపర్ సిక్స్గా అమలైపోయింది, ఎవరైనా మాట్లాడితే వారు నాలుగు మనమైనట్లు అని చెప్ప చెప్పడం జరిగింది. కానీ ycp కార్యకర్తలు అడగడానికి సరిపోరని చెప్తున్నారు.
అసలు సూపర్ సిక్స్ అంటే ఏంటండి? సూపర్ సిక్స్ అమలైపోయింది అంటున్నారు. వాళ్ళకి నోరు ఎలా వస్తుందో అర్థం కావట్లేదు. ఏం అమలు చేశారు అసలు? తల్లికి వందనే గ్యాస్ రిలీజ్ చేస్తే గ్యాస్ అనేది మోడీ గారు అమలు చేసింది, అది వీళ్ళు కాదు. తల్లికి వందనం వీళ్ళు అమలు చేశారు. ఇంకేమి ఇచ్చేసారండి సూపర్ సిక్స్ అని అనడానికి? ఏ ఏంటో ఇంకా వాళ్ళు నోటుకు వచ్చినట్టు ఇష్టసరంగా మాట్లాడేస్తున్నారు. పిల్లలకి ఇవ్వాల్సిన ఫీజు రీయింబర్స్మెంట్ పెండింగ్లోనే ఉన్నది. చాలా పథకాలు చెప్పారు. పదిహేను పద్దెనిమిది వేలు నిండిన ప్రతి ఒక్కరికి కూడా నెలకి పదిహేను వందలు ఇస్తామన్నారు. స్టిల్ అది ఇవ్వలేదు. ఫ్రీ బస్ అని చెప్పారు, అది ఇవ్వలేదు. అంటే ఎక్స్టెండ్ చేసుకుంటూ వెళ్తున్నారు ప్రతిదీని కూడా. నెక్స్ట్ మంత్ నెక్స్ట్ మంత్ అని ప్రజల్ని మభ్యపెట్టి వాళ్ళ మాయలో పడేలాగా ప్రజల్ని మభ్యపెట్టుకుని అలా పాలన చేసుకుంటూ వెళ్తున్నారు. బాబు గారు పాలన అంటేనే మోసంతో ఉంటుంది, మభ్య పెట్టుకుంటేలా ఉంటుంది.
మేడం చూస్తున్నారు కదా, జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో అరాచకం, రౌడీజం నుంచి ఇప్పుడు ఒక రౌడీతో నేను రాజకీయం చేస్తానని చెప్పి chandrababu naidu గారు చెప్తున్నారు జగన్ గారు.
ఇంకా అపోజిషన్ రౌడీ అనకపోతే ఏమంటారండి? మేము మంచికి పోరాడుతున్నాం. పోరాటం చేసేవారందరూ కూడా వాళ్ళ దృష్టిలో రౌడీలే. రౌడీలు అనేది ఇప్పుడు నిదర్శనంగా తెలుస్తుంది. ఎవరు రౌడీయిజం చేస్తున్నారు, ఎవరిని ఇబ్బందులు పెడుతున్నారు, ఎవరి మీద కేసులు పెట్టి చేసేది ఏంటంతా కూటమి ప్రభుత్వం. కూటమి ప్రభుత్వమే రౌడీయిజం చేస్తుంది. రౌడీయిజం చేసే వాళ్ళకే ఈ రౌడీ అనే పేరు వస్తుంది. వాళ్ళ అదే ఉద్దేశంతో ఉన్నారు కాబట్టి వాళ్ళు ఎదుటి వారి మీద ఈజీగా నిందేస్తున్నారు.
మేడం మీరు చూస్తున్నారు జగన్మోహన్ రెడ్డి ప్రదర్శనలో కూడా ఎక్కువ మంది రాకూడదు, భద్రతను కుదించడానికి ఈ పరిస్థితులు ఎలా చూస్తారు?
అదే చెప్తున్నాను కదండి. ఎందుకంటే ప్రజలు ఉనికంతా జగన్మోహన్ రెడ్డి గారి మీదే ఉన్నది. ఎక్కడ వాళ్ళందరూ బయటకు వస్తే ఈయన అన్ని బయటపడ్డారు మరి. ఎందుకంటే మోసం ఆయనకి మొదటి నుంచి ఉంది, ఆయన బ్లడ్లోనే ఉంది బాబు గారికి. ఎందుకంటే డ్వాక్రా మహిళలకు కూడా గతంలో రుణమాఫీ అని చెప్పి ఏ మాఫీ చేయలేదు. అలాగే ఆయన మోసం చేసుకుంటూనే వస్తారు కాబట్టి మళ్ళీ ఇవన్నీ బయటికి ఎక్స్పోజ్ అయితే వెంటనే మన మీద బ్యాడ్ రిమార్క్ వస్తుంది. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారిని ప్రజలను కలవనివ్వకుండా, ఆయనకి ప్రతిదీ సెక్యూరిటీ లేకుండా ఆయన కట్ ఆఫ్ చేసుకుంటూ వీళ్ళు వస్తున్నారు.